Welcome to Telugu Bhoomi news channel. నేను మీ సుమలత.
ఆ, పల్లవి రాజు గారి కూతురైనటువంటి జీవన గారికి జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మా లౌడ్య ఇంటి దీపం, అందాల ప్రతిరూపం, పల్లవి రాజుల గారాల ప్రతిరూపం, హ్యాపీ బర్త్డే టు you మా ఇంటి దేవత. Many more happy returns of the day మా జీవన. Once again, many more happy returns of the day beta.
Hello Jeevanasri, this is Jabardasth nine ten Pavan Rathod alias Pavanyamma. So మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నా తరపు నుంచి అండ్ అలాగే స్పెషల్లీ మీ నాన్నగారి తరపు నుంచి. సో హ్యాపీ బర్త్డే అమ్మ.
హాయ్ జీవనశ్రీ, పుట్టినరోజు శుభాకాంక్షలు. నిండు నూరేళ్ళు ఆయు ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో, జీవితంలో ఎప్పుడు నవ్వుతూ అందరిని నవ్విస్తూ మీ అమ్మ నాన్నకు ఇంకా గొప్ప పేరు సాధిస్తావని మనస్ఫూర్తిగా కోరుతూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు బేటా. నేను భిక్షు నాయక్, రాజు నాయక్ అన్నగారి ఆశీర్వాదాలతో, మీ తాత, నానమ్మ, అమ్మమ్మ, అందరి మీ కుటుంబ సభ్యుల ఆశీర్వాదాలతో నువ్వు పది కాలాల పాటు క్షేమంగా ఉండాలి. ఇట్లాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలి. జీవనశ్రీ, happy birthday, God bless you. ఓకేనా బేటా? నేను భిక్షు నాయక్, ప్రజెంట్ అమెరికాలో ఉన్నాను. ఇక్కడ నుంచి నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాను బేటా. బాయ్.
జై సేవాలాల్, म छु तमार धनावत शिवा सिंगर। लावडिया पल्लवी राजू नायक भियार बेटी जीवन श्रीर आजन పుట్టినరోజు స. జన్మదిన శుభాకాంక్షలు అమ్మ. Many many more happy returns of the day. Happy birthday. స్పెషల్గా తమార్ డాడీ తరపున. ఆ, ఇలాంటి పుట్టినరోజులు తూ కతరేకో జరపలేను కానీ మనస్ఫూర్తిగా కోలేరచ్చు. God bless you.